లోకమంతా ఒక తీరు, revanthreddy ఇంకో తీరు. జ్ఞానం లేని సన్నాసి, జ్ఞాన బోధన నేర్చుకోవాల్సిన సన్నాసి అని ప్రజలు ఈ విధంగా చెప్తా ఉన్నారు. కానీ ఈడ చూసుకుంటే మాత్రము revanthreddy కంప్యూటర్ కనిపెట్టింది ఆ రాజీవ్ గాంధీ సన్నాసి, ఇది తెలుసుకో ktr సన్నాసి అని వాగుతా ఉన్నాడు. మరి ఎవరా కనిపెట్టింది కంప్యూటర్ని? ఎవరు కనిపెట్టిల్లు? chalesbabbage కనిపెట్టిండు. మరి revanthreddy ఏం చెప్తా ఉన్నాడు? రాజీవ్ గాంధీ ఈ ప్రపంచానికి కంప్యూటర్ని పరిచయం చేశాడు, కనుగొన్నాడని చెప్తా ఉన్నాడు. రాజీవ్ గాంధీ కనుక్కుంటా అంటే revanthreddy పక్కన కూర్చున్నాడా? పక్క నుండి ఈ కీబోర్డ్ అక్కడ ఫీడ్ చేయి, ఇది అక్కడ చేయి, నీకు పానర్లు ఇవ్వనా, స్క్రూలు ఇవ్వాలనా, మరి రేపు దీన్ని ఎట్లా ప్రచారం చేద్దామని మీరు పన్నాగమన్నారా? మీరు ముచ్చట ఒక్కసారి విందారండి ఇక ఒక్కసారి.
అమెరికా పోయి కంప్యూటర్ చదువుకున్నా అంటున్నాడు. ఆ కంప్యూటర్ ని పుట్టించింది, ఈ దేశానికి పరిచయం చేసింది రాజీవ్ గాంధీ సన్నాసి, రాజీవ్ గాంధీ సన్నాసి.
ఆయన రాజీవ్ గాంధీ సన్నాసి, నువ్వు పెద్ద సన్నాసి, నీకు కంప్యూటర్ కనిపెట్టింది ఎవడో తెలియదు. నువ్వు అసలు తెలంగాణ రాష్ట్ర ప్రజలు గదే చెప్తా ఉన్నారు, నీ యొక్క మాట చూసి నవ్వుతా ఉన్నారు, నీకు ఎంత మన ఇజ్జత్ అనిపించదు. నీకు కంప్యూటర్ కనిపెట్టిందో ఎవడో నీకు తెలియదు, ఆ తెలియదన్న విషయం కూడా నీకు తెలియదు. నీకు ఎవరైనా చెప్తే కూడా నువ్వు వినవు, ఎందుకంటే నువ్వు మోనార్క్వి. నా పేరే మోనార్క్ revanthreddy, నేవడి మాట వినా, నా పాటే నాకు సోదం అనుకుంటా ముందుకు పోతారు చూడు, అలాంటోనివి. నవ్వుతా ఉన్నారు కదా ప్రజలారా, ప్రజలందరూ నవ్వుతా ఉన్నారు కదా. revanthreddy తీరు చూసి, నీ యొక్క మాటలు చూసి, నీ యొక్క ఇంగిత జ్ఞానం నాలెడ్జ్ చూసి మళ్ళీ మనం ఎంపీలము, జెడ్పీటీసీలము, ఎంపీటీలము, ఎమ్మెల్యే ఆ విధంగా వచ్చిన ఈ విధంగా వచ్చిన పండబెట్టి నరుకుతా బిడ్డ, తొక్కుతా బిడ్డ, వాదిస్తా బిడ్డ అదనుకుంటా మాట్లాడవచ్చుడు. కానీ అట్లీస్ట్ కంప్యూటర్ ఎవడు కానీ పెట్టిండో తెలియదంటే ఇజ్జత్ పోయి ఎవరు revanthreddy Telangana రాష్ట్రంలో. మనం ఎందుకు ఈ విధంగా నటన, ఒక నటన సార్ డైలాగ్ కొట్టబుద్ధి అవుతుంది నాకైతే. పొదు పదు వాళ్ళ ఎందుకు మోపైతారు రాబాయి తెలంగాణకి అన్నట్టుగా, ఏమి రానోడు ఎందుకు వస్తారు రాబాయి ఈ సీఎం పదవులకు, ఎందుకు వస్తారు అన్నట్టున్నా. నిన్ను చూసి పిల్లలు ఏం నేర్చుకోవాలి? నిన్ను చూసి రేపటి భావితరాల విద్యార్థులు ఏం నేర్చుకోవాలి? నిన్ను చూసి రేపు నేను ఈ విధంగా సీఎం లెక్క అవ్వాలని ఏం క్వాలిటీస్ ఉన్నాయి నీ దాంట్లో? ఒక్క క్వాలిటీ ఏమైనా ఉందా? పరిపాలించే క్వాలిటీ ఉందా? బాధితులను పట్టించుకునే క్వాలిటీ ఉందా? ఒక ఇంగ్లీష్ పరిజ్ఞానమైన ఉందా? కంప్యూటర్ పరిజ్ఞానమైన ఉందా? జనరల్ నాలెడ్జ్ అవేర్నెస్ ఏమైనా ఉందా? నీకు అసలు ఏముంది revanthreddy? నువ్వు ఎవరివి? యాడ్ నుంచి వచ్చినావు? ఏ గ్రహంలో దొరుకుతావో చెప్పు రాదు, కొంచెం నాన్నే పంపిస్తా మళ్ళీ తిరిగి. అసలు నీకు మరి పాలన పైన ఏమో లేదు, నాకు తెలుసు. నువ్వు దండి.